Hi friends, welcome to my channel Hasini vlogs అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, ఇంకా నలుగురికి అనేది రీచ్ అవుతుందండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి. సాటర్డే మార్నింగ్ బయట అంతా ఈ విధంగా అయితే అంతా క్లీన్ చేసుకున్నాను. ముందు రోజు వర్షం బాగా వర్షం పడింది కదా అండి, డస్ట్ అంతా బాగా వచ్చేసింది. ఒకటే గాలి వాన అయితే వచ్చేసింది. One and half two hours వరకు బాగా అయితే పడిందండి. ఇంకా కిచెన్లో అయితే ఈ విధంగా అంతా తుడిచేసుకున్నాను, నీట్గా క్లీన్ చేసుకునేస్తున్నాను. ఇంకా మార్నింగ్ కొంచెం పొద్దున్నే లేసానులేండి, ఫైవ్ థర్టీకి అలా లేసాను.
సాటర్డే స్కూల్ అయితే హాఫ్ డే అండి ఇక్కడ వీళ్ళకి. కాబట్టి లెమన్ రైస్ ఏదైనా చేయాలనుకుంటున్నాను.
అప్పటికే చీకటిగా అయితే ఉండింది. ఫస్ట్ ఈ హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాను.
ఓన్లీ టిఫిన్కే కాబట్టి అలా అయితే చేయాలనుకుంటున్నాను.
ముందు హౌస్లో క్లీన్ చేసుకుని మళ్ళీ బయటికి వెళ్ళి క్లీన్ చేశానండి. ఇంకా బాటిల్స్ కూడా వాష్ చేసి అక్కడ పెట్టాను.
ఈ విధంగా అయితే మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను.
ఇంకా పిల్లలకైతే ఈరోజు హాఫ్ డే అండి, లంచ్ అయితే ఉండదు.
వర్షం పడుతుంది, లైట్గా చినుకులు అయితే పడుతున్నాయండి బయట.
ఓన్లీ టిఫిన్ ఇక్కడే ఇంట్లోనే టిఫిన్ తినేసి వెళ్తారు. ఓన్లీ స్నాక్స్ ఒకటి పెట్టాలి, హాఫ్ డే కాబట్టి.
ఇంకా పిల్లల కోసమని వాటర్ అయితే పడుతున్నాను.
ఇక్కడ అన్ని స్కూల్స్ అంతేనండి, సాటర్డే మాత్రం హాఫ్ డేనే ఉంటుంది.
వేడి నీళ్ళు పెట్టాలి కదండి. మేము గ్ీజర్ అయితే ఉంది కానీ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని పెట్టుకోలేదు.
వన్ ఓ క్లాక్కి స్కూల్ వదులుతారు.
ఫుల్ చలిగా ఉందండి ఇక్కడ, వర్షాలు అయితే పడుతున్నాయి.
ఇంకా కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఒక సైడ్ వంట అనేది టిఫిన్కి స్టార్ట్ చేయాలి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. పూజ రూమ్ కూడా క్లీన్ చేయాలండి.
ఇంకా ఈ విధంగా అయితే మ్యా ఇవి కిచెన్ క్లాత్స్ ఉంటాయి కదండి, ఇక్కడే వేసేసాను.
టూ వీక్స్ అయితే అవుతుంది క్లీన్ అయితే చేయలేదు.
బయట అయితే వర్షం పడుతుంది అనేసి.
ఇంకా బ్యాగ్స్ ఉంటే స్వీట్ బాక్స్ ఉతికేసి వాటిని కూడా ఈ విధంగా అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టాను. హాల్లో, డైనింగ్ హాల్లో ఈ విధంగా అయితే అన్నీ ఆరబెట్టానండి. బయట అయితే వర్షం పడుతుంది కదా, ఫ్యాన్ వేసి ఇక్కడ పెట్టేశాను, తొందరగా ఆరిపోతాయి అనేసి. చూడండి హాల్ అయితే ఈ విధంగా ఉందండి. అన్నీ సర్దేసి పెట్టేశాను. బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే లేలేదండి, ఇంకా చీకటిగానే ఉంది కదా, ఇంకా లేపలేదు నేను. సిక్స్కి పైన లేపాలి. సిక్స్ థర్టీ ఆ టైంకి లేపితే నై ఎయిట్ థర్టీ ఎయిట్ ట్వంటీ ఆ టైం వరకు చదువుకుంటారు. నైన్ ట్వంటీకి స్కూల్ బెల్ అండి. ఆ టయానికి కొంచెం హాఫ్ అన్ అవర్ ముందు లేపి తొందరగా స్నానం చేపిస్తే రెడీ చేసి పంపిస్తాను. ఏదైనా టిఫిన్ అలా లైట్గా తినిపించేసి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వస్తారు కాబట్టి కొంచెం ఏం కాదండి. ఇంకా మార్నింగ్ కొంచెం తినకపోయినా కొంచెం లేట్ అయినా ఏం కాదు, పాలైనా తాగేసి వెళ్తారు. లేదంటే మజ్జిగ ఇస్తానండి, మజ్జిగైనా తాగేసి వెళ్తారు, మళ్ళీ వచ్చిన తర్వాతే తింటారు. ఎంతైతే హౌస్ వర్క్ అయితే అంత నీట్గా పెట్టేసుకున్నానండి. ఇంకా పూజా రూమ్ అయితే క్లీన్ చేయాలి, ఇంకా క్లీన్ చేయాలి. ఇంకా దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వాష్ చేయాలండి. ఎక్కువ డస్ట్ అయితే పట్టేస్తున్నాయి, ఆయిల్ అంతా మొత్తం అంతా క్లీన్ చేసుకునేయాలి. ఫస్ట్ హాల్లో నీట్గా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుందండి. హాల్లో, కిచెన్లో, బెడ్రూమ్లో కొంచెం ఎలా ఉన్నా ఏం కాదు, ఎందుకంటే ఎక్కువసేపు ఉండం కాబట్టి. మెయిన్ హాల్లో కిచెన్లో మాత్రం నీట్గా అయితే ఉండాలి. అందుకే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ హాల్ కిచెన్లోనే ఇస్తాను. ఇవన్నీ నీట్గా ఉంటేనే కదండి నీట్గా పెట్టుకునేయచ్చు. అదే బెడ్రూమ్స్లో కొంచెం ఎలా ఉన్నా ఏం కాదు, డోర్ వేసుకుంటాం, పెద్ద వెళ్ళం, అక్కడ టైం ఏం స్పెండ్ చేయం కాబట్టి.
ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరండి. ఇంకా మా హస్బెండ్ కూడా లేట్గా లేస్తారు, నైట్ కొంచెం లేట్ అవుతుంది బిగ్ బాస్ చూస్తూ, అందుకు తను కూడా కొంచెం లేట్గా అయితే లేస్తాడు. ఇంకా తనకు కూడా ఏం వర్క్ అయితే చెప్పనులేండి, ఏదైనా పూజ చేయమని ఒకటి చెప్తాను, ఇంకా మిగతా ఏది చేయరండి. పిల్లల దగ్గర కూర్చుంటాడు, చదివిమంటే కాసేపు కూర్చొని చదివిస్తాడు. ఇంకా పిల్లల కోసమని అక్కడైతే వాటర్ పట్టేసానండి, వాటర్ గ్యాస్ పైన పెట్టేయాలి. ఇంకా వాళ్ళు కూడా రెడీ అవుతారు కదా, ఇప్పుడు పెట్టేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోసుకునేసరికి టైం అయితే అయిపోతుంది. ఇంకా వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదండి, వాళ్ళు రెడీ కావాలి. ఇంకా ఇక్కడైతే టవల్స్ ఇవి వాష్ చేసి అన్నీ ఫ్యాన్ కింద పెట్టానండి, బయట అయితే వర్షం పడుతుంది అనేసి. ఇంకా ఇక్కడ ముగ్గులు అయితే పెడుతున్నానండి, ఎక్కువ ఏం సింపుల్గా పెడుతున్నానండి, ఏం పెద్ద ముగ్గు అయితే వేయట్లేదు, ఎందుకంటే ఇంకా మోడంగా ఉంది, వర్షం పడితే మరి అంత ఇదైపోతుంది. జస్ట్ అలా సింపుల్గా అయితే ముగ్గేస్తున్నానండి. చాక్పీస్తో అయితే వస్తుంది, నాకు ముగ్గు పిండితో అసలు రాదండి. చిన్నగా వేస్తూ వేస్తూ అలవాటు చేసుకుంటున్నాను. ఫస్ట్ పెళ్ళి కాకముందు అయితే ముగ్గు పిండి బాగా అలవాటు అయ్యేది. ఈ టెన్ ఇయర్స్లో మేము రెంట్ హౌస్లో ఉన్న చోటంతా ఎక్కువ పైనే ఉంటామండి. పైన ఉండే హౌస్ ఎక్కువ రెంట్గానే తీసుకున్నాము కాబట్టి అక్కడ స్పేస్ అనేది సరిగా ఉండదు. జస్ట్ చాక్పీస్తో అలా చిన్నది వేసుకునేదాన్ని. ఇంకా ఒక చోట మాత్రం కింద గ్రౌండ్ ఫ్లోర్ తీసుకున్నాం, కానీ అక్కడ కొంచెము అంత కంఫర్ట్గా లేదు, వేసుకునేంత కంఫర్ట్గా లేదు అక్కడ కూడా. అందుకే జస్ట్ అలా సింపుల్గా అయితే వేసుకునేదాన్ని. కాబట్టి నాకు ముగ్గు పిండితో అయితే సరిగా రావట్లేదు తిప్పడానికి. కొందరు చాలామంది చిన్నగా సన్నగా అయితే బాగా వేస్తారండి వాళ్ళు, కొంచెమంది చాలామంది వరకు కూడా చాలా బాగుంటాయి వాళ్ళు చూస్తుంటే. చేయాలి, డైలీ వేస్తుంటే అదే ప్రాక్టీస్ అవుతుంది అనేసి వేస్తూ ఉన్నాను. ఈ వన్ ఇయర్ నుంచి నేను ముగ్గు పిండితోనే వేస్తున్నానండి, చాక్పీస్తో వేయను. ఇక్కడ కూడా మైసూర్లో కూడా చాలామంది చాక్పీస్తో అయితే వేయరు, అందరు ప్రతి ఒక్కరు ముగ్గు పిండితోనే వేస్తున్నారు. నేను నెక్స్ట్ ఇక్కడ చెప్పాను కదండి, ఇక్కడ పెయింట్ వేసి కలర్ అయితే వేసుకోవాలనుకుంటున్నాను పెయింట్తో. ముగ్గు కావాలంటే కింద చిన్న ముగ్గు వేసుకుందాం అనేసి, ఎందుకంటే ఎక్కువ వర్షాలు పడుతుంటాయి. నాకు ఇంటి ముందు ఈ విధంగా ముగ్గులు వేసుకొని కలగా ఉంటేనే నాకు చాలా ఇష్టం అండి. అలా బోసిపోయినట్టు ఉంటుంది ముగ్గు లేకుంటే. వర్షం పడినప్పుడు కూడా నాకు అదే బాధ అనిపిస్తుంది. అందుకే పెయింట్తో వేసుకుంటే ఇల్లు బాగా చూడడానికి కలగా ఉంటుంది ఇంటి ముందు అనేసి ఇక్కడైతే పెయింట్ వేసుకోవాలి అనుకుంటున్నాను. అదైతే ఏదో ఒక దాంతో పెండింగ్ పడుతూనే ఉంది. ఫస్ట్ ఒక కలర్ రెడ్ కలర్ అంతా అప్లై చేసి తర్వాత వాటిపైన పెయింట్తో ముగ్గు అనేది వేసుకోవాలి. ఒక అది దానికి టైం పడుతుందండి, ఇంకెప్పుడు చేసుకోవాలో ఏమో. వన్ డే అంత బాగా ఆరాలి కదా, ఆరిన తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకోవాలి కాబట్టి కింద కావాలంటే ఆ విధంగా చిన్న ముగ్గు అయితే వేసుకుందాంలే, ఒకవేళ ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అందుకనేసి అనుకుంటూ ఉన్నాడు. అడిగాను మా హస్బెండ్ని కూడా, తెచ్చుకోమన్నారు, కానీ నాకే టైం అనేది కుదరటం లేదు, ఏదో ఒక పెండింగ్ అయితే పడుతుంది. మళ్ళీ చెట్లకు కూడా పూలు అయితే పూసాయండి, కట్ చేసుకోవాలి. చెప్పాను కదా నేను పూలు అయితే ఏం కొననండి, మా చెట్లకు ఉండే దగ్గర ఉండే పూలతోనే నేనైతే పూజ అయితే చేస్తాను. బయట కూడా ఏం బొట్లు పెట్టలేదండి, వర్షానికైతే కొంచెం పోయాయి, బొట్లు అయితే ఏం పెట్టలేదు.
చూడండి, మ్యాట్లు అన్నీ తడిసిపోయాయి. నైట్ అక్కడే ఉతికేసి బయట ఆరేసాను. ఎదురుగా ఎండ అయితే వస్తుందండి మాకు పొద్దున్నే బాగా. ఆ ఎండ మాత్రమే వస్తుంది, ఇంకా ఎక్కువసేపు ఉండదు, జస్ట్ వన్ అవర్ అలా ఉంటుంది, పోతుంది ఎండ అనేది. ఇంకా కిచెన్లోకి వచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నా అండి. రైస్ అయితే పెట్టాను, వాష్ చేసి అయితే పెట్టాను. పూజా రూమ్ చెప్పాను కదా, పూజా రూమ్ అంతా క్లీన్ చేయాలి. టూ వీక్స్ అలా అవుతుంది. ఇక్కడైతే రైస్ పెట్టేశాను కదండి, ఉడుకుతుంది. అదే చిత్రాన్నం కనేసి కలిపి పెడుతున్నాను. రైస్ కొంచెం ఎక్కువే చేస్తున్నానండి, ఓన్లీ టిఫిన్కే. మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేయాలి, పిల్లలు వస్తారు కాబట్టి మళ్ళీ అయినా చేస్తాను. అందుకు దాని దగ్గరే ఉన్నానండి. ఇక్కడ మెత్తగా అయిపోతుందని కొంచెం పక్కకు ఏదైనా వర్క్ చేసుకుంటే ఇది మర్చిపోతాను, అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. చిత్రాన్నాన్ని కొంచెం కొంచెం మేకలుగా ఉంటేనే బాగుంటుందండి తినడానికి, లేకుంటే గొంతులో పట్టేసినట్టు ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ సామాన్లు ఉంటాయండి, క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక సోప్తో అయితే ఈ విధంగా క్లీన్ చేస్తాను. సోప్ కానీ లిక్విడ్ ఏది ఉంటే అది చేస్తాను, అదే అని ఏం లేదండి. ఎందుకంటే ఫస్ట్ జిడ్డు అంతా పోవాలి కదండి. మనం ఫస్ట్లోనే పీతాంబరం వేసి రుద్దామంటే ఎక్కువ పడుతుంది. ఫస్ట్ సోప్తో అయితే జిడ్డు అంతా పోతుంది, ఒక ప్యాకెట్ అయితే అంత సరిపోతుంది. అందుకు ఫస్ట్ అయితే సోప్తో అయితే ఫస్ట్ క్లీన్ చేస్తాను. ఆయిల్ పోయిన తర్వాత నెక్స్ట్ కావాలంటే నార్మల్ ఇది ఇంత రుద్దుతాను. చింతపండు వేసి ఏం రుద్దనండి, నా పీతాంబరమే తెచ్చుకుంటాను. నాకు లేట్ అవుతుంది అవన్నీ చేసుకునేసరికి, అందుకే ఇట్లయితే చేసుకుంటాను. టైం అనేది కరెక్ట్ ఆడికి సరిపోతుందండి. నాకు ఈ క్లీనింగ్ ప్రాసెస్లోనే సగం టైం అనేది వేస్ట్ అవుతుంది. ఎందుకు ఆ క్లీనింగ్ దగ్గరే లేట్ అవుతుంది ప్రతిరోజు కూడా. ఇవి ఎందుకంటే నేను ముందు రోజు క్లీన్ చేసుకోనండి, ఎందుకు నాకు అలా ఇష్టం ఉండదు. నేను పూజ చేసుకునే టైంకి మార్నింగ్ పొద్దున్నే లేసి ఖచ్చితంగా ఇల్లు అనేది నీట్గా సర్దుకొని క్లీన్ చేసుకున్నాకే నేను స్టార్ట్ చేయాలనుకుంటాను. ఒకవేళ నైట్ ఏదన్నా ఉండి క్లీన్ చేసుకున్నా కూడా మార్నింగ్ అయితే కంపల్సరీగా క్లీన్ అయితే చేస్తాను. నాకు అలా ఇష్టం ఉండదండి. ఎంత ఫెస్టివల్ అన్నా కానీ టైం ఉండి టైం ఉండకపోని తెల్లారితే చేసే పూజ అయినా సరే జస్ట్ అలా అయినా తుడిచేసుకుంటాను. నాకు ఎందుకు ఆ విధంగా అయితే అలవాటు అయిపోయింది. నేనైతే ఇల్లు క్లీన్ చేయకుంటే తుడుచుకుంటే ఆ రోజైతే నేను అసలు పూజ చేసుకోనండి. ఆ విధంగా అయితే అలవాటు చేసుకున్నాను. చూడాలి, కొంచెం నిదానమైన ఏం కాదులేండి, వాళ్ళని పంపించేసి చేసుకునేద్దాం అనుకుంటున్నాను. దీపం అయితే ముందు పెట్టేస్తాను క్లీన్ చేసుకునేసి. ఇంకా పిండి దీపం అయితే కొంచెం నిదానంగా అయితే పెట్టుకుందాంలే అనుకుంటున్నాను. చూస్తాను, టైం ఉంటే పెట్టేస్తాను, లేకుంటే ఈవినింగ్ పెట్టేస్తానండి. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. ఇవి చేసుకొని వీటికి బొట్లు పెట్టి రూమ్ అంతా క్లీన్ చేసుకునేసరికి లేట్ అవుతుంది. నేను కూడా టిఫిన్ తినకుండా ఉండలేనండి. నైన్ థర్టీ ఆ లోపు అయితే తినేస్తాను నేను కూడా, ఎక్కువసేపు ఉండలేను. కనీసం కాఫీ అయినా తాగాలంటాను. నేను కాఫీ ఏమి తాగకముందే పూజ అయితే చేసుకోవాలనుకుంటాను. అందుకు కాబట్టి ఈ విధంగా మొత్తం పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
ఇంకా సా దేవుడి సామాన్లు అయితే అయిపోయాయిలేండి, చిన్న చిన్నవండి, అందుకే కొంచెం లేట్ అయితే అవుతుంది. ఓ సైడ్ రైస్ అడ ఉడుకుతుందేమో అని చూస్తూ ఒక సైడ్ ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుందిలేండి, అందుకే ప్రతి శనివారం నేను ఎక్కువ ఇదే చేస్తాను. లెమన్ రైస్ అయితే చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా లంచ్ బాక్స్ కూడా మా హస్బెండ్కి అదే పెట్టిస్తాను, ఇంకా వేరేది ఏది చేయనండి. శనివారం చెప్పాను కదా కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటా కాబట్టి క్లీన్ చేసుకొని అందుకు ఆ విధంగా అయితే చేసుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అంతా క్లీన్ చేసుకొని పెట్టేశానండి. చెప్పాను కదా పిండి దీపం అయితే పెట్టలేదు, ఇంకా టైం అక్కడికే లేట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే పెట్టాలనుకుంటున్నాను. లేట్ అంటే ఎక్కువసేపు ఏం లేదులేండి, సెవెన్ థర్టీ ఆ టైంకే కంప్లీట్ చేశాను నార్మల్ టైంకే. కానీ ఇంకా పిండి దీపం అనేసరికి వన్ అవర్ మళ్ళా పైన పడుతుంది అనేసి నేను ఇట్లయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. పెద్ద ఎక్కువ నేనేం అవి ఇవి ఏం చదవనండి, చెప్పాను కదా అంత టైం అయితే నాకైతే ఉండదు. నాకు జస్ట్ అలా సింపుల్గా పూజ అయితే చేసుకునేస్తాను. లైట్గా అయితే ఎండ అయితే ఈ విధంగా లైట్గా ఉందండి, ఇంకా ఎండ కూడా పోలేదు. సెవెన్ థర్టీ లోపే చేసుకున్నాలేండి ఆ టైంకి. ఇంకా అంత లేట్గా అయితే కూడా నేను చేయనులేండి. ఒకవేళ నేను ఏదన్నా ఉండి పిల్లలు చేసే పాట అయితే కొంచెం వాళ్ళు నిదానంగా చదువుకొని లేసి వాళ్ళు స్కూల్ గుట్ట వెళ్ళే టైం ముందు అయితే చేస్తారు కాబట్టి ఆ విధంగా అయితే చేస్తాను. ఇక్కడితో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పిల్లలు కూడా స్కూల్కి రెడీ అవుతున్నారు. ఇంకా నేను ఒక్కదానండి, ఇంకా ఎవరైతే లేరు. ఇక్కడ వచ్చేసి ఇల్లంతా ధూపం అయితే వేస్తున్నానండి. ఈ విధంగా అయితే ధూపం అయితే వేసాను. నేను వేసాను అనేసి మా చిన్నోడు కూడా ధూపం అయితే వేసాడు వచ్చి.